రూప్ కుమార్ యాదవ్ దోపిడీదారుడు బంధిపూడని రాసి సమాజం నీకు ఎక్కడ ఎవరు రాసు నాలో చూపిస్తా ఇప్పుడే నాకు సమాజం మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది దక్షిణ భారతదేశకు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్మారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చింతారెడ్డి పాలెం నెల్లూరు చెప్పు రావాల పేరు పెట్టి మరి ఒక దొంగ మంది బాధ ఉందా కారులో వచ్చాడు ఎత్తుకొని పోయినాడు మళ్ళా వస్తాను ఏందన్న అదే మీకు న్యాయం ఉందా చెప్పండి సమాధానం చెప్దా నేరు ప్రవర్తిద్దావా అండ్ కాదు కుర్రల ఆ ఐన అడితేనే సమాధానం చెప్తాను మీరు అడితేనే మీ రాతు రాత్రులు అంటే న్యాయం పొందారు అని మీ పత్రిక నేను నేను అడగడానికి వచ్చారు

Þannig sem að Ég er hættið bótt með, séu. Það er fónu ástofað. Æg er fónu ástofað, það er það. Það er fóntu aðeins maríðið að séu. Ég er náða á því að það séu. Seu. Ég er beinverðin fópagriðið þar í fósum, það er alveg. Það er náða á fósum að séu.

దొంగలు పోయి గజ వస్తున్నారు ఎవరు గజ నా ఫోటో పెట్టి రాసి అది వేరు అది వేరు నీచు వేరు దొంగలు పోయి గజ వస్తున్నారు నువ్వు చూడాలి రాస్తున్నావు నా ఫోటో పెట్టి రాసావు బాబు నీకు సంబంధించి ఏం రాస్తున్నా నాకు సంబంధించి మళ్ళీ అదే అంటావు డోలే ప్రసాద్ గారు మీరంటే మా గౌరవం జర్నలిస్ట్ అంటే గౌరవం నా ఇష్టప్రకారం నేను రాయాల్సిన కంప్యూటర్ ముందు కూర్చోని మీరేం ఈ కదన తర్వాత చాలా కథాలు రాశారు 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 చదువుకోలేనంత అగ్ఞాన్ని కాదు ఈ స్థాయికి రాలా నువ్వు చెప్పింది ఒక్కటి డోలే ప్రసాద్ గారు

అక్రమైన కోసం కట్టినాడా చెడుకే ఉన్నాయో ఇంకేమన్నా మనం తినేది అమ్మాయి కదా తెలియదేమో తింటున్నాం నేను ఏదైనా చెల్లిపాటు వద్ది నేను జనార్దరెడ్డి గారి మీద రాసాను ఆనవాళ్ళ మీద రాసేయను అనుకుంటున్నారా మీరు మీరు అనుకుంటున్నారేమో మీరు అనుకుంటున్నారేమో మీరు రాసిన పదాలు ఒకసారి చూడండి చూడండి మీరు చూడండి ఇది పద్ధతేనా దొంగ కాలు వేసుకొని దొంగ సంచి ఎక్కడ ఏ సంచిలో డబ్బు తీసుకెళ్ళాడు ఏ సంచిలో డబ్బు తీసుకెళ్ళాడు చెప్తే ఎప్పటి సంచులో డబ్బులు పెట్టుకు వెళ్ళాడు హెల్పెట్టు పోబాక రెడ్డి గారు కావాలా చెప్తేరా చెప్పండి మీరు పోయేదాన్ని చెప్పండి సంచు చెప్పండి దగ్గర చేసి మేము పూజ చేస్తామని చెప్పండి కూర్చో

వేమురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇట్లాంటివి చేశారు నీకు తెలుసు మాకంటే ఎక్కువ మాకేముంది మేము పత్రిక జర్నలిజం అంటే అమితమైన గౌరవం మాకు ఇది జర్నలిజం అనిపించుకోరు మేము రాత్రులు కూర్చొని ఆడో కూర్చొని ఎవరో ఏదో చెప్తే గుర్తుకొచ్చింది రాజస్థాన్ కుదరదు దీనికి మీరు వివరణ ఇచ్చి తీరాల్సిందే దీనికి మీ కాళ్ళ ఆధారాలు ఏంది మీరు చూపించండి మీరు చూపిస్తే మేము మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళకి కడిగి దండ పెట్టిపోతాం లేదంటే మీరు బహిరంగ

ఎవరు మా చెప్పేదండి కరెక్ట్ కాదంట నేను వచ్చాడు సర్టిఫికేట్ ఇస్తాను ఇది కరెక్టా నువ్వు చెప్పడా కరెక్ట్ ఏమన్నా నాకు ఎవరు ఆ మైన్ ఓనర్ కాడు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాడు ఎక్కడ ఏ బంది పోటీ తనం చేసి ఎవరు సంచులో సగం తీసేసుకున్నాడు ఎక్కడ అక్రమం చేసి చెప్తే నేను రాసింది పత్రికలో అదే పత్రికలో నేను మళ్ళీ ఆన్సర్ చేస్తాను ఏమని చేస్తారు పూజీ కలిగితే చెప్పండి మేము రేపు పట్టణించి ఆ బాధ్యత నాకు నేను చెప్పేది ఆ నేను రాసేస్తాను నేను రాసేస్తాను నేను దాని పూజీను అని చెప్పి చెప్తారు అంటే మీరు రాసేస్తే మేము పూజ చేసుకోవాలా అంతేనా మీరు చెప్పేది అంతేనా

అందుకే కదా రోడ్ల ఇంటికి వచ్చి కొట్టిపోయిందే ఇంకా సిగ్గు రాకపోయింది నీకు రోడ్ల ఇంటికి వచ్చి చెత్త చెత్త కొట్టిపోతే కూడా సిగ్గు రాకపోయింది ఇంటికొచ్చి మీ ఆవిడి ముందు చెత్త చెత్త కొట్టిపోతే దిక్కులే నీకు సిగ్గు రాకపోయింది